పూల్బాగ్ నుంచి చదువుతున్నాను, అక్కడి నుంచి వచ్చాను. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న విజయనగరంలో ఉన్న ప్రతి స్టూడెంట్స్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రతి ఒక్కరికి జేవిడి పడట్లేదు అండ్ ఫీజు రింబర్స్మెంట్ తీస్తారు. మీ ప్రభుత్వం వచ్చాక ఫీజు రింబర్స్మెంట్ ఇస్తారా? అలాగే ఈ ఫీజు రింబర్స్మెంట్ లేక చాలా మంది అప్పులు చేసి మరి పేరెంట్స్ చదివిస్తున్నారు. అండ్ ఈ స్టూడెంట్స్ I mean అంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మరి చదువుతున్నారు. అలాంటి వాళ్ళకి మీ యొక్క ప్రశ్న, ఈ ప్రశ్నకు మీ సమాధానం ఏంటి?
మొదటి ప్రశ్న చెల్లమ్మ, గతంలో ఏ ఫీ రీయింబర్స్మెంట్ అయితే మేము అమలు చేశామో అదే ఫీ రీయింబర్స్మెంట్ మోడల్ తిరిగి మేము అమలు చేస్తాం. మీరు హాయిగా వెళ్ళి చదువుకోవచ్చు. ఈరోజు హాల్ టికెట్ కావాలంటే డబ్బులు కట్టాలి, మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి. దానివల్ల మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ తల్లిదండ్రులు అప్పులు చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు. నేను చూశానమ్మా, పాదయాత్రలో మదనపల్లి నియోజకవర్గంలో నడిచినప్పుడు ఒక తండ్రి బస్ నుంచి అరిసి మరి నన్ను ఆపి మళ్ళీ మాట్లాడారు. ఆనాడు ఆయన చెప్పాడు, నేను 1,80,000 రూపాయలు అప్పు చేశాను, ఆ డబ్బులు ఇప్పుడు కట్టి మార్క్ లిస్ట్ తీసుకుని ఇంటికి వెళ్తున్నా. నాకంటే వెసులుబాటు ఉంది, వేరేళ్ళకి అవకాశం లేదు, నేను పడుతున్న ఇబ్బందులు ఎవరూ పడకూడదు అని ఆయన కోరారు. అందుకే మేనిఫెస్టోలో పాత ఫీ రీయింబర్స్మెంట్ మోడల్ తిరిగి మేము అమలు చేస్తాం. గతంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఉండేది, పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఉండేది, ఎవరన్నా విదేశాల్లో చదవాలంటే విదేశీ విద్య కూడా ఉండేది. ఆ పథకాల్ని తిరిగి మేము ప్రవేశపెడతాం. విద్యకి ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, పిల్లల్ని బాగా చదివించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండో ప్రశ్న, పార్ట్ టైం జాబ్స్ గురించి మాట్లాడచ్చు. నన్ను అడిగితే అది మంచి సంస్కరణ. నేను కూడా అమెరికాలో చదివినప్పుడు ఎండాకాలం సెలవులకి నేను తిరిగి ఇంటికి వచ్చేవాడిని కాదు. నేను కంపెనీలో చేరేవాడిని, 3 నెలలు పనిచేసేవాడిని తల్లి. అలా నాకు 4 హాలిడేస్ కూడా 4 డిఫరెంట్ కంపెనీల్లో పనిచేసేది. దానివల్ల నాకు టైం డిసిప్లిన్ వచ్చింది. ఇంటర్వ్యూలకు వెళ్ళాలంటే ఎలా ప్రిపేర్ అవ్వాలో నేను తెలుసుకున్నా. సో దాంట్లో తప్పు లేదు. అందరం ఎండాకాలం సెలవులప్పుడు ఇంటర్న్షిప్ అని వేరే మోడల్స్ ద్వారా మనం కూడా కంపెనీలో చేరాలి. మనకు కూడా మెరుగైన అవకాశాలు వస్తాయి. కారణం ఏంటంటే పరిశ్రమలు వచ్చినప్పుడు ఆటోమేటిక్ ఇంటర్న్స్ కూడా ఎక్కువ అవకాశాలు ఇస్తారు తను. సో అలాంటి అవకాశాలు మీకు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you. Mic ఎక్కడుందమ్మా?
తమ్ముడు బ్లూ షర్ట్, సారీ మీ పేరు తెలియదు అందుకే బ్లూ షర్ట్ అంటున్నా. చెప్పమ్మా.
హాయ్ అన్నా, నా పేరు రాజశేఖర్ అన్నా. నాది
నీలో ఒక్క నిమిషం రాజశేఖర్, నీలో మ్యాజిక్ ఉంది.
చెప్పన్నా.
ఇట్లన్నా మైక్ వచ్చేసింది నీకు. చెప్పు చెప్పు రాజశేఖర్, చెప్పు
హాయ్ అన్న, నా పేరు రాజశేఖర్ అన్న, నేను శ్రీకాకుళం నుంచి వచ్చానన్నా. అన్న, మన ప్రభుత్వం వచ్చాక మన యూనివర్సిటీలు ఏ విధంగా డెవలప్ చేస్తామని తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ప్రస్తుతం NIRF ర్యాంకింగ్లో కేవలం 2 యూనివర్సిటీలు మాత్రమే మన రాష్ట్రం నుంచి ఎంపికయ్యాయన్న. అంటే ప్రభుత్వం యూనివర్సిటీ డెవలప్మెంట్ అనేది గాలి కోకిస్తుందన్న. దీనివల్ల మన క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది దొరకట్లేదన్న. మన ప్రభుత్వం వచ్చాక NIRF ర్యాంకింగ్లో కనీసం 10 యూనివర్సిటీలైనా సెలెక్ట్ అయ్యేలాగా మనం ఏ విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తామని మీరు ఒకసారి చెప్తారని కోరుకుంటున్నా. అలాగే అన్న, గత ప్రభుత్వం వచ్చి 25 ఎంపీ సీట్లు వస్తే తలలు వంచి మనకి ప్రత్యేక హోదా ఇస్తారన్నదన్న. కానీ వాళ్ళు ఏం చేయలేదన్న, మనకి ప్రత్యేక గుర్తింపు కూడా లేదన్న. మన ప్రభుత్వం వస్తే 25 25 ఎంపీ సీట్లు వస్తే ఉంటే మనం ఏ విధంగా ప్రత్యేక హోదా తెచ్చే అవకాశం ఉందన్న?
తమ్ముడు. మొదటి ప్రశ్నకి నేను సమాధానం చెప్తా. ఈరోజు యూనివర్సిటీలన్నీ రాజకీయ పునరావాస కేంద్రంగా మారినాయి. ఎప్పుడు లేని విధంగా యూనివర్సిటీలోకి రాజకీయాలు తీసుకొచ్చారు. దానివల్ల ర్యాంకింగ్లో మన యూనివర్సిటీలన్నీ పడిపోయినాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అవసరమైన డబ్బులు యూనివర్సిటీకి ఇవ్వట్లేదు. యూనివర్సిటీకి వచ్చిన గ్రాంట్లు ఈ ప్రభుత్వం పక్కదారు మళ్లించి ప్రభుత్వ అవసరాల కోసం వాడుకున్నారు. దానివల్ల ర్యాంకింగ్లు పడిపోయినాయి. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే యూనివర్సిటీ నుంచి రాజకీయాలు దూరం చేస్తాం, మెరుగైన విద్య అందిస్తాం. మొదటి 3 సంవత్సరాలు మీ కోరిక మేరకు తప్పనిసరిగా మన యూనివర్సిటీలు భారతదేశంలో టాప్ 20లో వచ్చే విధంగా అభివృద్ధి చేస్తాం. రెండో విషయం, ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నాం. అది అందరు తెలిసిన విషయమే. ఆగిపోయిన అమరావతి పనులు పూర్తి చేయాలి, వెనుకబడిన జిల్లాలకి నిధులు తీసుకురావాలి, పోలవరం ప్రాజెక్ట్ పనులు మళ్ళీ పరిగెత్తించాలి. ఇంకో పక్కన పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్స్ కూడా చాలా అవసరం. గ్రామాల అభివృద్ధి చేయాలంటే ఉపాధి హామీ పథకం నిధులు కావాలి. ఊర్లో ఇల్లు కట్టాలంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు రాబట్టాలి. తప్పనిసరిగా ఇవన్నీ తీసుకొస్తాం. యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అది నేను ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. Thank you. ఇక్కడ మైక్ ఆన్ చేయమ్మా. చిన్న, మీరందరూ కూర్చోండి. మీరు నుంచుంటే వెనకాల నేను కంపడను. ఇస్తానమ్మా, మీరందరూ కూర్చోవాలి. మైక్ ఇస్తా, మీరు కూర్చోవాలి తమ్ముడు. మీ మిత్రుడు పక్కనున్న మిత్రుడికి ఇచ్చా. దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి అమ్మా. వెనకాల కంపడదు, వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ప్లీజ్ మీరు మీ స్థానాల్లో నుంచోండి. మీరు నుంచుంటున్నారంటే నాకు కంపడుతుంది. మీరు కుర్చీ మీద నుంచుంటే వెనకాల వాళ్ళకి కంపడదు. దయచేసి అర్థం చేసుకో. ఎక్కడుంది మైక్?
అన్న లోకేష్ అన్న ఇటువైపు. నా పేరు మహేష్ అన్న, మదనాపురం యువగళం టీం నుంచి మాట్లాడుతున్నాను. అన్న, నేను ఏయూలో పీజీ చేశాను. అయితే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్కి మనకి ప్రోత్సాహకాలు 35% ఇచ్చిందన్న. ఆఫ్టర్ కరోనా తర్వాత మన దేశ పరిస్థితి మారిపోయింది. 60% యువత యంగ్స్టర్స్ అందరు కూడా అనాథలుగా మిగిలిపోయారు. అయితే అప్పుడు 2019 ఎలక్షన్ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి వచ్చి మీకు ప్రోత్సాహకాలు 45% ఇస్తామనేసి ఆయన ఓట్లు దండుకొని మొన్న ఎలక్షన్ కోడ్ ఇచ్చే వరకు కూడా ఇస్తాను ఇస్తాను అనేసి ఆయన ముఖం చాటేసి ప్రభుత్వం క్లోజ్ చేసి దిగిపోయారన్న. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 60% వరకు ఉన్న ఈ యంగ్స్టర్స్ కి టీ టైమ్స్ సెటిల్ అయ్యారు. నేను కూడా ఎంఎఫ్సి మహేష్ ఫుడ్ కోర్ట్ అని పెట్టానన్న. ఒక కారు కొన్నాను, టూర్స్ అండ్ ట్రావెల్స్ లో పెట్టాను. అయినా నాకు డబ్బులు లేకపోతే నా ఇంటి డాక్యుమెంట్స్ ని ఒక ప్రైవేట్ బ్యాంక్ లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుని పెడితే ఇప్పుడు ఎలక్షన్ ముందేమో డబ్బులు ఇస్తానని ప్రోత్సాహకాలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి మొహం చాటి వెళ్ళిపోయాడన్న. ఇప్పుడు వాటిని అప్పులు కట్టలేక బ్యాంకులో తిప్పలు పడుతున్నానన్న. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నాళ్ళకి మంచి పాలసీ ఇస్తారు, అది ఎప్పటికీ మాలాంటి యంగ్స్టర్స్ కి మంచి ఆనందం చూస్తామన్నా.
తమ్ముడు, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే దామాషా ప్రకారం ఉపకులాల వారిగా నిధులు కేటాయించి కార్పొరేషన్స్ ని బలోపేతం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కార్పొరేషన్స్ ఇచ్చే నిధులు ఇతర సంక్షేమ కార్యక్రమాలకు వాడుకుంటాం కాదు. ఆ నిధులు మీలాంటి యంగ్స్టర్స్ ని ప్రోత్సహించడానికి, మిమ్మల్ని పేదరికం నుంచి శాశ్వతంగా బయటికి తీసుకొచ్చేదానికి ఖర్చు పెట్టాలి. ఆ విధంగా ఆ నిధులు ఖర్చు పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. గతంలో చేసాం, బీసీ కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చాం, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా చేశాం, కాపు కార్పొరేషన్ ద్వారా చేశాం, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా నిధులు ఖర్చు పెట్టాం, ఎస్టీ అంటే గిరిజనుల కార్పొరేషన్ ద్వారా కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాం. దానివల్ల దాదాపు నాకున్న సమాచారం మేరకు 2 లక్షల మందిని ఈ సబ్సిడీలు ఇచ్చి పేదరికం నుంచి శాశ్వతంగా మేము బయటికి తీసుకొచ్చాం. సో ఆ విధానం తిరిగి మేము అమలు చేస్తాం అన్నా. అది అయిపోతుంది ఆటోమేటిక్. మైక్ ఇవ్వాలమ్మా అక్కడ కుర్రోళ్ళకి. తమ్ముడు చెప్పమ్మా, నెక్స్ట్ మీకు ఇస్తా. ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
చెక్.